మెరిసే మోమున మెరిసే కుంకుమ తిలకం, నింగిని వెలిగే జాబిలి కిరణం, మోమున మెరిసే కుంకుమ తిలకం, నింగిని వెలిగే జాబిలి కిరణం, నేనంటే నీ మంగళసూత్రం, నువ్వంటే నారో ప్రాణం, లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా, ఆలనగా పాలనగా అలసిన వేళల అమ్మవుగా. ఆహాహా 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 ఆహాహా. నీ చిరునవ్వే తోడై ఉంటే, నీ చిరునవ్వే తోడై ఉంటే, నే గెలిచేను లోకాలన్నీ. ఆ నీ చిరునవ్వే తోడై ఉంటే, నే గెలిచేను లోకాలన్నీ. అరఘడి అయినా నీ ఎడబాటు, వెన్నెల కూడా చీకటి నాకు, లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా, ఆలనగా పాలనగా అలసిన వేళల అమ్మవుగా, లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. This song from Kunkuma Thilakam, జేసుదాస్ గారు అద్భుత గానం, fantastic movie. Actress names Muralimohan and Jayasudha. Playback singer name is K J Yesudas గారు. చాలా చక్కని గాయకులు. Hats off to you, I am proud of you singer, the great singer in Telugu, Tamil, Malayalam industry, one of the most famous singer.
Very best music, very nice. చక్కని వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్ గురించి చాలా చక్కని పాడిని చక్కగా ఆలపించినారు. I am proud of you, I appreciate you Jesudas గారు. Thank you, thank you. నా ఛానల్ వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు ధన్యవాదములు. చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉంటే మన్నించవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. Please subscribe my channel. Thank you very much.